Good morning sir.
Sit down.
Thank you. ఇది ఎంపీ ప్రదీప్కి సంబంధించిన ఫైల్ సార్. ల్యాండ్ మాఫియా కిరాయి హత్యల వెనక ఇతని హ్యాండ్ ఉంది సార్. ఇతన్ని ఎదిరించి అడ్డుగా నిలబడిన చాలా మందిని నిర్దాక్షిణ్యంగా చంపించారు సార్. ఇతని దారుణాలకు చాలా మంది అమాయకులు కూడా చనిపోయారు సార్. వాళ్ళకి సంబంధించింది ఈ ఫైల్. ఇది Swathi super speciality hospital MD Rajendra file sir. కడుపు నొప్పి తలనొప్పితో అవుట్ పేషెంట్స్ గా వచ్చే అమాయకుల్ని ఎమర్జెన్సీ ఆపరేషన్ పేరుతో వాళ్ళకే తెలియకుండా వాళ్ళ లంగ్స్ కిడ్నీస్ తీసేసి బాంబే కలకత్తాలో కోట్లకు అమ్ముతున్నాడు sir.
Are you sure?
100% sir.
నీ పై ఆఫీసర్గా కాక నీ సిన్సియారిటీ ఇష్టపడే వ్యక్తిగా చెప్తున్నాను. సొసైటీలో ఇంత పెద్దవాళ్ళ జోలికి వెళ్ళేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. తేడా వస్తే మన ఉద్యోగాలే కాదు ప్రాణాలు కూడా పోవచ్చు.
సార్,
నేను నిన్ను డిస్కరేజ్ చేయటం లేదు, కానీ పర్ఫెక్ట్ ప్రూఫ్స్ ఎవిడెన్స్ దొరికాక అరెస్ట్ చేయి.
ఆ ప్రయత్నంలోనే ఉన్నాను సార్. 2 డేస్లో అన్ని మీ ముందు ఉంచుతాను sir.
Go ahead
sir.
All the best.
Thank you sir.
ఏంట్రా నీ మీసాలు కొత్తగా కనిపిస్తున్నాయి?
మీసం మేడ్ ఇన్ ఇండియా.
తూనీగ రెక్కలు అతికించినంత అందంగా ఉన్నాయిరా.
అతికించినవే కదా.
నీ మీసాలు చూస్తే పెళ్లి కళ వచ్చేసినట్టు కనపడుతుంది. ఇంతకీ కట్నం ఎంతరా మామా?
కట్నమా? కట్నం కాదురా ముఖ్యం, క్యారెక్టర్. క్యారెక్టర్ ముఖ్యం.
అంతేలేరా, మనకు లేని దాని గురించి ఆశపడటంలో తప్పులేదు.
అరే మామా, నీ ఉడ్బి మళ్ళీ ఇటే వస్తుందిరా. నువ్వెందుకురా సిగ్గుపడతావు? ఈ రోజైనా అమ్మాయిని మాకు పరిచయం చేయరా.
Why not? Sure. బహుశా నేను ఇక్కడ ఉన్నానని తెలిసి నాతో మాట్లాడడానికి వచ్చుంటుంది. జస్ట్ మినిట్, పరిచయం చేపిస్తాను.
ఓకేరా.
ఓకే.
Good, very good. నీ క్యారెక్టర్ బాగా నచ్చింది. ఒక భారతీయ సాంప్రదాయానికి చెందిన స్త్రీవి నువ్వు. నన్ను కూడా ఒక పరాయి మగవాళ్లా చూసి వెళ్ళిపోతున్నావంటే hats off to your character. Come on, అలా బార్కెళ్ళి బీరు తాగుతూ మాట్లాడుకుందాం.
చాలు. తిను.
చాలు. అలా బార్కెళ్ళి బీరు తాగుతూ మాట్లాడుకుందాం.
నీకేమైనా పిచ్చి పట్టిందా?
పిచ్చి కాదు, ఎవరన్నా చంపేయాలనుంది.
ఏమైందిరా?
ఆ పిల్ల నన్ను కొట్టింది మమ్మీ.
ఏ పిల్ల?
అదే స్వాతి, నా ఫ్రెండ్స్ ముందు నన్ను ఇన్సల్ట్ చేసింది.
నువ్వెందుకు ఊరుకున్నావు? అక్కడికక్కడే నరికేయాల్సింది.
నరికేయాలనిపించింది కానీ.
మీ డాడీ పర్మిషన్ కోసం వచ్చావా?
దీనికి కూడా డాడీ పర్మిషన్ కావాలా? ఆ పిల్ల మొహం చూసినప్పుడే నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడే దాని సంగతి తేలుస్తా.
మీరుండండి. ఎందుకు తండ్రి కొడుకులు ఆవేశపడిపోతున్నారు? ఏం జరిగిందో తెలుసుకోవద్దా? అసలు ఎందుకు కొట్టిందిరా అమ్మాయి నిన్ను?
మీసం ఒరిజినలో కాదో టెస్ట్ చేసింది కాబోలు.
కాదు, సరదాగా ఫ్రెండ్స్ తో అలా బార్కెళ్ళి మాట్లాడుకుందాం రా అన్న, లాగి పెట్టి కొట్టింది.
కొట్టక ముద్దెట్టుకుంటుందా? అదే నేనైతే నరికేసేదాన్ని.
అమ్మా,
భారతీయ సాంప్రదాయంలో పుట్టిన అమ్మాయిని బారికి రమ్మంటే కొట్టదా?
అయినా అదే ముచ్చట, ప్రేమించుకున్నాను రా, పెళ్లి చేసుకున్నాను రా, సర్దుకుపోతాను రా అంటే ఆడపిల్లనా వస్తుందేమో గాని బారుకు పోతాను రా అంటే బాధకుండా ఊరుకుంటుందా?
అందులోనూ నువ్వు తాంబూలాలు తీసుకోవడానికి రాలేదని కోపంగా ఉందేమో, ఆ యాంగిల్ ఆలోచించు.
అలా బార్కెళ్ళి బీరు తాగుతూ మాట్లాడుకున్నాం. నా కళ్ళు తెరిపించావమ్మా.
నువ్వు ఎప్పుడు తెరుచుకునే ఉండు బాబు, రోజుకోసారి తెరిపించడం మాకు ఇబ్బందిగానే ఉంది.
Sorry dad, I'm really sorry.
No problem,
మీరు అన్నం తింటుంటేనే నేను డైనింగ్ టేబుల్ పగలగొట్టాను. నేనెంత దుర్మార్గుణ్ణి.
నిజమే బాబు, మేము ఒప్పుకుంటున్నాం, నువ్వు ఫీల్ అవ్వకు.
ఒక్క నిమిషం
no problem, no problem. Good boy.
Good ఏమిటండి, వండర్ఫుల్ బాయ్.
తినండి.
నాకొద్దు నాకొద్దు నాకొద్దు, నేను తర్వాత తింటాను. నువ్వు రెస్ట్ తీసుకో, వెళ్ళు.
నాన్న తర్వాత తింటాడు నాన్న.
సరే మీరైనా.
నా కడుపు నిండిపోయింది బాబు, కడుపు నిండిపోయింది.
సరే, అది నాకిచ్చి నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, వెళ్ళు. మీరు కూడా పదండి.
పాపాలు చేస్తే శత్రువుని దూరంగా కాకుండా కొంపలోనే పుట్టిస్తాడు కాబోలు. పరమేశ్వర.
పెళ్లి కూతురు గారు గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్, కూర్చోండి.
Thank you. నాన్నగారు లేరా?
ఏదో మేజర్ ఆపరేషన్ ఉందని ఎర్లీగా హాస్పిటల్కి వెళ్ళారు.
ఓ పర్వాలేదులేండి, నేను వచ్చింది మీకోసమే.
నా కోసమా?
అవునండి, వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయాలి కదా.
నేను సెలెక్ట్ చేయటం ఏంటండి, మీకు ఏది నచ్చితే అదే ప్రింట్ చేయించండి.
నేను ప్రింట్ చేయించడం ఏంటండి, మీకు టేస్ట్ ఉంది, ఓ క్రియేషన్ ఉంది. మీకు ఏది నచ్చిందో చెప్పండి, అది నాకు ఆనందం, మీకు తృప్తిగా ఉంటుంది.
చాలా thanks అండి.
ఎందుకండి?
ఆడపిల్లకు కూడా సమాన హక్కుని గౌరవాన్ని ఇస్తున్నందుకు.
గౌరవం ఇవ్వాల్సింది ఆడపిల్లలకండి, మీరు లేకపోతే మేము ఎక్కడండి. సరే కానీ వీటిల్లో ఒకటి సెలెక్ట్ చేయండి.
ఓకే, ఇది బాగుంది కదా?
Good taste.
Thanks.
నిజంగా నా మనసులో కూడా ఇదే సెలెక్ట్ చేస్తే బాగుండు అనిపించిందండి. వస్తానండి, హాస్పిటల్కి వెళ్ళి నాన్నగారిని కలుస్తాను.
Okay.
Bye అండి.
Sister, you see him.
Okay sir.
These people already died. Okay, no problem.
Okay,
Okay, see you, bye.
yes sir.
Sir, Vamsi గారట మీకోసం వచ్చారు.
నమస్తే అంకుల్.
<laughs> నమస్తే. వచ్చేంతసేపు అయింది.
ఇప్పుడే అంకుల్, ఏదో ఆపరేషన్లో బిజీగా ఉన్నట్టున్నారు.
అవునే, చిన్న కిడ్నీ ప్రాబ్లం. అయినా నిన్ను ఇంటికి కదా రమ్మన్నాను.
ఇంటికే వెళ్ళాను అంకుల్, మీరు లేరు. వెడ్డింగ్ కార్డ్స్ ప్రింట్ చేయాలి, ముందు వెన్యూ ఫిక్స్ చేయాలి కదా, అది urgent.
Oh okay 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 okay. Venue విషయమే నేను నీతో మాట్లాడదాం అనుకున్నాను. నాకు శంషాబాద్ లో పెద్ద గెస్ట్ హౌస్ ఉంది.
ఓ ఐసి.
రెండు తరాలుగా మా ఫ్యామిలీ మ్యారేజెస్ అన్ని అక్కడే జరిగాయి.
ఆహా,
బాగా సెంటిమెంట్ గా కలిసి వచ్చిన గెస్ట్ హౌస్.
అయితే పెళ్ళి అక్కడే చేసేద్దాం.
వెంకట్ గారు ఒప్పుకోవాలిగా.
నాకు వదిలేండి అంకుల్, నేను చూసుకుంటానుగా.
లిసన్ లిసన్, నువ్వు ఎప్పుడు వచ్చినా ఇంటికి వచ్చేస్తే అదే నీకు ఈజీ.
అలాగే అంకుల్, వస్తానండి.
నన్ను ఎందుకు పిలిపించారో చెప్పండి.
కూర్చో కూర్చో. నీకు తెలుసు కదా పబ్లిక్ లో నాకెంత ఇమేజ్ ఉందో. నన్ను అన్పాపులర్ చేయాలని చూస్తే ఎవ్వరిని క్షమించను.
ఏదైనా చెప్పాలనుకుంటే స్ట్రైట్గా చెప్పండి.
<laughs> నా మీదే సీక్రెట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తావా?
ఓ, ఇన్ఫర్మేషన్ అప్పుడే మీ దాకా వచ్చిందా?
<laughs> ఎందుకయ్యా నీకింత తొందర? మీ అన్నయ్యను చూడు, ఎవడు జోలికి వెళ్ళడు, ఎంతో బుద్ధిమంతుడు, తన పనేదో తనది.
తన పని వేరు, నా పని వేరు.
మీ అన్నయ్య మా ఇంట్లో ఓ పెళ్లి చేయబోతున్నాడు. నేను మీ ఇంట్లో ఓ చావును చూడాల్సిన పరిస్థితి తేవద్దు.
నన్ను బెదిరించాలని చూడకండి.
<laughs> సరే, బెదిరింపులొద్దు, బేరాలాడుకుందాం. నీకెంత కావాలో చెప్పు.
మీరిచ్చే డబ్బులు ఆశపడడానికి నేను స్టార్ట్ చేసిన బిజినెస్ కాదు, ఇన్వెస్టిగేషన్.
ఏంట్రా నువ్వు చేసే ఇన్వెస్టిగేషన్? నువ్వు ఇన్వెస్టిగేట్ చేయడానికి నా దగ్గర సీక్రెట్లేం లేవు. నేను ఏం చేసినా పబ్లిక్గానే చేశాను.
వాటి సాక్ష్యాధారాలు సంపాదించడానికి నేను ట్రై చేస్తున్నాను.
నీకెందుకురా రిస్క్? నేనేం చేశానో నేనే చెప్తాను. ప్రాజెక్ట్ టెండర్లో పోటీకొచ్చారని నలుగురు కాంట్రాక్టర్స్ని హైవేలో లారీతో గుద్దించి చంపించా. నాకు ఎదురు తిరిగిన ఇంజనీర్లని రైల్వే ట్రాక్స్ మీద పడుకోబెట్టా.
అవన్నీ చాలా చిన్నవి, అంతకంటే పెద్ద లిస్ట్ నేను ఫైల్ చేస్తున్నాను.
నేనదే చెప్తున్నాను. మర్యాదగా ఈ ఇన్వెస్టిగేషన్ ఇక్కడితో ఆపేసి ఆ ఫైల్ నాకు అప్పగించు. లేకపోతే నువ్వు ఏ చావు చేస్తావో ఏ ఎంక్వైరీకి అందదు.
ఏం చేసుకుంటా చేసుకోరా.
వాడిని పట్టుకోండి.
వీళ్ళ అన్నయ్య వంశీ వచ్చాడు సార్. వంశీ సార్.